సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు చైతన్య ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ లక్షల విలువచేసే చైతన్య ఫార్వర్డ్ కలెక్షన్ సెంటర్ ఆఫీస్ తాళాలు వెంటనే తెరవాలని రైతు సంఘం సభ్యులు డిమాండ్. ప్రైవేటు సిబ్బంది దగ్గర ఉన్న కంపెనీ పత్రాలను వెంటనే సంబంధిత బోర్డు సభ్యుల సమక్షంలో కార్యాలయంలో ఉంచాలని, లేని యెడల రైతు సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘాలు ఒలిపి శ్రీనివాసులు, చౌడప్ప, శ్రీరాములు, శంకరప్ప పాల్గొన్నారు.
కానీ మినిట్స్ కానీ ఏది చూపించకుండా మాకు బయట పొమ్మని వాళ్ళు అని చెప్పి నేను చేసి దీంట్లో నేను ముందుగా ముందు దీన్ని నేను చేసుకుంటూ దీన్ని వేసుకుంటున్నాను.
ఈరోజు తనకల్ల మండలంలో రైతుల కోసం పెట్టినటువంటి ఒక కంపెనీ అని రైతులకు అనేక విధాలు ఉపయోగపడతామని చెప్పిన కంపెనీ పెద్ద పెద్ద కంపెనీదారులు అందరూ వచ్చి తనకల్ల మండలంలో ఈరోజు చూస్తున్నాము. ఖాళీగా బీగాలు వేసి ఆఫీస్కి సంబంధించిన ఫైళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకొని ఇరవై ముప్పై లక్షల రూపాయలు ఉన్నటువంటి ఫండు దాన్ని దుర్వినియోగం చేస్తూ వాళ్ళ అనివార్య కారణాలకు స్వచ్ఛంద సంస్థల్లో ఉండి వాళ్ళు దాన్ని వాళ్ళ చేతులకు తీసుకొని ప్రజాస్వామ్యం అంతా దుర్వినియోగం అవుతుంది. కాబట్టి మేము రైతు సంఘంగా వాళ్ళని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉద్యమాల రూపంలో తనకలలో తీవ్రంగా ఖండిస్తూ, ఇదేంది గత ప్రభుత్వంలో సరిగ్గా ఆరాకొర ఇస్తానని ఈ సిబ్బంది అంటూ దీన్ని పూర్తిగా ఈ గవర్నమెంట్ అనక దాన్ని ఏమనే మాత్రం పట్టించుకోకుండా వారం రోజులుగా ఈ తాళాలేసి వాళ్ళ ఇళ్ళల్లో ఫైళ్ళన్నీ పెట్టుకునే డాక్యుమెంట్స్ అని ఇట్లా రైతుల సొమ్ము మోసం చేస్తారంటే ఇట్లా చేసిన వారిపైన కఠినంగా కేసులు పెట్టి ఉన్నటువంటి మన తనకల్ల మండలం ఎస్ఐ గారు దీనిలో అరెస్ట్ చేయాలని కోరుకుంటూ, తక్షణమే ఓపెన్ చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఈ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి ఆఫీసుల కలెక్టర్ ఆఫీస్ గారికి కూడా మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని రైతు సంఘంగా విజ్ఞప్తి చేస్తున్నాము. చైతన్య ప్రొడక్షన్ అనేది ఈ తనకల్ల మండలంలో దాదాపు టమాటా పంట ఎక్కువ పండిస్తున్నారు. వీటికి ఈడ పెట్టినటువంటి ఈ ఆఫీసు మాదిరి కాకుండా పెద్ద గోడాము కట్టిస్తామని ఇట్లా ఉపాధి కల్పిస్తామనేటువంటి కంపెనీ పెత్తనదారుల చేతులకి తీసుకొని వాళ్ళు జోబుల్లో పెట్టుకొని అట్లా కంపెనీ దుర్వినియోగం చాలా బాధాకరము. ఇప్పుడు ఇంకో ఉన్నటువంటి కొద్దిగా రోగాలు పెరిగినటువంటి ఎక్కువ ఇవి మన కొన్ని కొన్ని సమస్యలు వచ్చినాయి. ఇంకా స్వచ్ఛంద సమస్యలు రైతులకు ఇవి మామూలుగా ఈ కొట్టే మందులు కాకుండా మనం రైతు పాడి రైతు మాదిరి కూడా ఉపయోగించేగా అట్లా కంపెనీలు కూడా వస్తాయని అందరూ ఆశించినారు. కానీ అట్లాంటి తరుణంలో ఇట్లాంటివి ఏంటివి చేయకుండా వీళ్ళు ఏది దీని అన్నీ అడ్డుకుంటూ దీనిని అన్నింటినీ బంధించి ఆఫీసులో ఉన్నటువంటి రికార్డు మూలకంగా అన్నీ ఎత్తి వీళ్ళ చేతిలోకి తీసుకొని ఇది చాలా దారుణమని మేము ఖండిస్తున్నాము. ఇది ఇట్లే ఉంటే దీని మీద ఎక్కువ వ్యతిరేకం చే తీసుకొచ్చి మేము రైతులందరినీ కలుపుకొని ఉద్యమం చేసి మిమ్మల్ని బంధించేంతవరకు మేము వదిలిపెట్టమని మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ దీన్ని వెంటనే ఇప్పుడు ఇంత గతంలో మాదిరి లేకుండా ఈ ఆఫీస్ ఓపెన్ చేస్తే సరిపోయా లేక.